Hi అందరికీ. ఈరోజు మసాలా దోశ చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇంట్లో చేసుకోవడానికైనా టిఫిన్ సెంటర్లో చేసుకోవడానికైనా చక్కగా పనికొస్తుంది ఇది. ఎలా చేస్తున్నానంటే మినపప్పు బియ్యం కలిపి నానబెడతాం కదా, ఆ విధంగా పిండి అయితే రెడీ చేశానండి. అదే పిండి అనమాట ఇది. ఇందులో ఆల్రెడీ ఉప్పు వేశాను, ఉప్పు అయితే వేసానండి. ఒక స్పూన్ అంతా మైదా వేస్తున్నాను అనమాట నేను. మైదా ఎందుకంటే కొంచెం మనకి దోశ అనేది తిక్కుగా రావడానికి బాగుంటుంది అనమాట, హెల్ప్ చేస్తుంది చక్కగా నీట్గా రావడానికి. అందుకని ఒక స్పూన్ వేసాను. ఇలాగే వేసుకొని కలుపుకోండి మీరు కూడా. దోశ అయితే చాలా చక్కగా వస్తుందన్నమాట. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఇదిగో చూసారా, ఇంత గట్టిగా ఉండాలన్నమాట. మరి వాటర్ వాటర్ లాగా ఉండకుండా ఇలా ఉంటే మసాలా దోశ మనకి చక్కగా వస్తుంది. మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇంకా మసాలా దోశ కోసం బాండి పెట్టేసా, స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఇంకా ఇది మసాలా కర్రీ కోసం అండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలండి ఇందులో. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇది పొట్టు మినప్పప్పు, మీరు మామూలు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు, అలాగే అందులో పచ్చిమిరకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు అన్నమాట. ఈరోజు మసాలా అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుందన్నమాట. ఈ మసాలా అనేది రోజు చేసేలాగా కాదు, వేరేలాగా చేస్తున్నాను అనమాట.
ఇందులోనే ఉల్లిపాయలు అండి, ఇదిగో సన్నగా ఇలా ఉండాలి ఉల్లిపాయలు, ఇలా కోసుకోవాలన్నమాట. ఈ మసాలాకి ఉల్లిపాయలు యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా సన్నగా ఉల్లిపాయలు అనేవి రేకల్లాగా రావాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలండి, అంతే, బాగా వేగిపోవాల్సిన అవసరం లేదనమాట. ఇందులోనే మనము వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మసాలా అని చెప్పాను కదా, ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయని ఉడకనివ్వాలన్నమాట కొంచెం. 4 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగో 4 నిమిషాల తర్వాత ఇలా ఉందన్నమాట. ఇందులో ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తున్నాను, అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. ఆ తర్వాత ఇందులో ఆలు ఉంది కదా, ఆలు మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇవి నేను ఉడకబెట్టేసాను. తేజ, ఈ కొంచెం ఆలు మ్యాష్ చేసి ఇవ్వ. ఇదిగో మ్యాష్ ఇక్కడ ఉంది, నువ్వు మ్యాష్ చేసి ఇవ్వు, ఇందులో వేస్తాను.
సరిపోయిందా? చాలేదా?
ఇంతే సరిపోయిద్ది. ఇంక ఇదంతా ఇందులో యాడ్ చేసేసుకోవటమే.
వేసుకో.
ఇంత మెత్తగా అవ్వాలండి, ఇది బాగా మెత్తగా అవ్వాలన్నమాట. ముక్కలు ఏమీ కనపడకూడదు. ఇదిగో చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అవ్వాలి. అప్పుడే ఈ కర్రీ అనేది బాగా టేస్ట్ వచ్చింది అనమాట, బాగుంటుంది. ఆలు మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవటమే. ఇదంతా కొంచెం దగ్గరికి అవ్వాలండి. 3 నిమిషాల పాటు ఉడకాలి. 3 నిమిషాలు పట్టిద్ది ఉడకటానికి. 4 నిమిషాల తర్వాత అండి ఇలా ఉందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు దాకా సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టేసుకొని ఇదిగో ఈ విధంగా కలిపేసుకుంటూ దగ్గరే నుంచోవాలి, ఇంకా పక్కకి వెళ్ళకూడదు అనమాట. ఇలాగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. కొంచెం దగ్గరికి చేసేయాలి. ఇంతే, హైలో పెట్టాం కదా, ఇంకా మనం తిప్పుతూనే ఉండాలి, పక్కకి వెళ్ళకూడదు.
ఇదిగోనండి చూసారా, దగ్గరకు వచ్చేసింది కర్రీ అనేది. ఇదిగో ఇలాగా ఇలా వచ్చింది కదా. ఇంకా ఇది పక్కన పెట్టేసుకుందాం, ఇంకా అయిపోయినట్టే. చూసారా, హైలో పెట్టి చేశాను అనమాట నేను. స్టవ్ ఆపేస్తున్నాను, ఇది పక్కన పెట్టేద్దాం, దింపుతాను. ఇప్పుడు మనము కొబ్బరి చట్నీ చేసుకుందాము. ఈ మసాలా దోశలోకి కొబ్బరి చట్నీ అనమాట. ఇదిగో ఇలాగా ఈ లేయర్ అంతా బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా తీసేసాను. కొబ్బరి ముక్కలు రెడీ చేసుకున్నాను. అలాగే కొన్ని పుట్నాలు రెడీ చేశాను. అలాగే ఇదిగో పచ్చిమిరకాయలు, ఇవి సరిపోతాయి కరెక్ట్గా మనకి కారానికి. ఇప్పుడు మనం కొబ్బరి చట్నీ చేసేద్దాం. ఇప్పుడు కొబ్బరి చట్నీ చేద్దామండి. పచ్చిమిరకాయలు ఫ్రై చేస్తున్నాను. ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని ఇవి లైట్గా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కారం మిరగాయలు కాదు కదా, ఎక్కువ కారం లేవన్నమాట ఇవి. కొంచెం అలాగా ఫ్రై చేసేసుకొని
పెట్టుకోండి మంచిగా.
ఇప్పుడు భలే ఉన్నాయి ఇవి.
ఇది ఓపెన్ చేసా ఇప్పుడే, ఎలా ఉంటుందా అని ఓపెన్ చేసినాక
ఇవి అమ్మవారికి నగలు అనమాట, ఆన్లైన్లో పెట్టింది మంజు.
మొత్తం ఒక్కొక్కటి
ఇవి తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట. భలే ఉన్నాయి అసలు.
చాలా నీట్గా వచ్చినాయి.
రోజుకొక నగ పెట్టినట్టు పెట్టచ్చు అనమాట. రోజు ఒక చీర అయితే మారుస్తున్నాం కదా, అలాగే ఈ నగలు కూడా మార్చుదామని తెప్పించిందంట.
కలర్ కలర్.
అవే చూపిస్తుంది తీసుకొచ్చి. సరే తీసుకో. ఇదిగో పచ్చిమిరకాయలు అయితే ఫ్రై చేసేసానండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసేద్దాం. అలాగే ఇగో పుట్నాలు అనమాట, ఒక కప్పు ఉంటాయిలేండి. మనం కొబ్బరి ఎంత వేస్తున్నామో అంతే వేస్తున్నాను. అవి కూడా పుట్నాలు కూడా, ఈ మిరపకాయలు కూడా అందులో వేసేద్దాం. మిరకాయలు ఇందులో కొంచెం ఉప్పు అనమాట, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇది ఇంకా మిక్సీ పట్టేయటమేనండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి తీసేద్దాము. అయినా బ్లాక్గా ఉండే లేయర్ అనేది తీసేసాం కదండి కొబ్బరికి, అందుకని ఈ విధంగా తెల్లగా వచ్చిందనమాట. ఈ చట్నీకి తాలింపు పెడదాము. కొంచెం లైట్గా ఓన్లీ ఆవాలు, మినప్పప్పు అంతే, ఎక్కువ ఏమీ వేయను. మినప్పప్పు అలాగే ఆవాలు, ఇందులో జీలకర్ర అయితే వేయనండి, ఓన్లీ కరివేపాకు అన్నమాట.
ఎండుమిరగాయ వేస్తున్నాను, చాలు. ఇదిగోండి తాలింపు వేసేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ చట్నీ చేస్తున్నానండి. ఆనియన్ చట్నీ కోసం ఇదిగో చూసారా, ఇవి 10 ఎండుమిరగాయలు అనమాట. మీకు కారం తక్కువ కావాలి అంటే కాశ్మీరీ చిల్లీస్ ఉంటాయి కదండి, అవి వేసుకోండి, ఎక్కువ కారం ఉండవు అనమాట. మన దగ్గర అవి రెడీగా లేవు కాబట్టి నేను ఇవి వేస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, అంటే ఉల్లిపాయ చట్నీ అనమాట ఇది. ఫస్ట్ ఇందులో కొన్ని పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి, అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే కొన్ని మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి, బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ అనేది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదనమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత ఇదిగో ఎండుమిరగాయలు వేసేసుకోవాలి. ఎండుమిరగాయలు కూడా నల్లగా అవ్వకముందే మనము ఈ ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఇదిగో టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఇవన్నీ మగ్గనివ్వాలండి, దగ్గరకు అయిపోవాలన్నమాట. ఆ తర్వాత మనం చట్నీ చేసుకోవాలి. దీనికి మూత పెట్టేద్దాము. ఇది బాగా కలుపుకోవాలండి. కలిపేసి మూత పెట్టేద్దాము. కలిపి ఇలాగా మూత పెట్టేసుకోవాలి. ఇదంతా దగ్గరకు అయిపోయిన తర్వాత మనం చట్నీ రెడీ చేసుకోవాలన్నమాట. అమ్మవారి గొలుసు చూడు ఎంత బాగుందో, అది చూపి తేజ. నల్లబోసలాగా అనమాట అమ్మవారికి,
బాగా అనిపిస్తుంది.
బాగుంది కదా. 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇందులో వాటర్ వేద్దామండి. కొంచెం 2 నిమిషాలు అయింది కదా, కొంచెం వాటర్ వేసామంటే బాగా మగ్గిద్ది అనమాట. చాలు, కొంచెం మగ్గనిద్దాము.
రెడీ అయిపోయిందండి. ఇగో టమాటాలు చూసారా, ఇలా మెత్తగా అయిపోయినాయి అన్నమాట. ఇలా గుజ్జులాగా అయిపోవాలి మెత్తగా. ఆ తర్వాత ఇదిగోండి కొంచెం చింతపండు ఇందులో వేసేసుకొని స్టవ్ ఆపేస్తున్నాను. ఇదంతా కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టి తీసుకొద్దాము. ఇందులో రుచికి ఉప్పు అండి. ఒక్కసారి ఇది మిక్సీ పట్టుకొని తీసుకురావాలి. ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది కూడా తీసేసుకుందాం ఇందులోకి. చట్నీ రెడీ అయిపోయిందండి. దీనికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు అంటే ఏం లేదు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు రెబ్బ, ఇంతే.
మీరిద్దరు చేసుకోండి, ఆనందిస్తాను.
పెనము ఇలాగా రెడీ చేసుకోవాలండి ఫస్ట్. ఇలాగ ఫస్ట్ రెడీ చేసుకుంటే దోశ చక్కగా వస్తుంది అన్నమాట. మనం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. అందరూ ఏం చేస్తారంటే ఈ క్లాత్ అనేది కొంచెం గట్టిగా కడతారండి. ఇట్లా గట్టిగా కట్టినప్పుడు పెనం అనేది పన్ను అవ్వదు అసలు. కొంచెం ఇలా లూజ్ ఉండాలి. ఆ లూజ్ క్లాత్ ఆయిల్తో తడవాలన్నమాట. అప్పుడు ఇలా ఇలా అంటే పెనం చక్కగా వస్తుంది అన్నమాట దోశ. అంటే కొందరు ఏం చేస్తారంటే కర్రకి ఇలా కట్టుకున్నా కూడా గట్టిగా కట్టేస్తారనమాట. అది కూడా కర్రలాగే ఉంటుంది. ఇలా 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 అంటే అది పన్ను అవ్వదు. మనము ఇలా లూజుగా కట్టుకొని కొంచెం ఈ విధంగా ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి దోశలు అనేవి చక్కగా వస్తాయి. ఇది మనం వేసే గెరిట ఇట్లా ఫ్లాట్గా ఉండాలండి, ఇలా ఉండకూడదు అనమాట. ఫ్లాట్గా ఉండాలి. లేదంటే ఒక గిన్నెతో వేసుకోండి.
ఫోన్పే నంబర్ వాళ్ళ ఎక్కడ పెట్టారమ్మా? నంబర్ అనగానే దీనికి ఏదైనా వస్తుంది అని చెప్పి స్కానర్ పంపిస్తున్నాను. రాదు అని మళ్ళీ అని చెప్పి అప్పుడు నేను పంపిస్తున్నాను.
ఏందో మంచిగా మాట్లాడుకోవచ్చు కదా.
కొట్లాడుకోవడమే ఇంకా.
నీకు నచ్చిన రిప్లై నువ్వు ఇవ్వాలి, నువ్వు ఓపెన్ చేసేటప్పుడు.
Where you I will be.